అందరికీ ప్రభు అని అన్నారు కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభువు కాదు ప్రపంచం అంతే ఆయన ప్రభువే ఎవరి బీ నో క్యాస్ట్ అండ్ క్రీట్ ప్రతి వాళ్ళకి ఆయన ప్రభువే అది తెలియజెప్పబడింది అవునా కాదా కాదు బైబుల్ పట్టుకుని ఎవరు పిచ్చినా పొందుకుతాడు ఆయన ఆయన గొప్పతాను మరి నాకే పొందుతున్నాడు అంటే మన అందరికీ పొందుకుతాడు ఎలా పిలుచుకోవాలి ఎలా పలకాలి అనేది ఒకటి ఆలోచన అది ఇది నాకు అక్కడ మీద నువ్వు నాతో ఉంటే చాలు అనుకుంటే చాలు మనలో వచ్చి కూర్చుంటే అయ్యే పరిగెట్టే మా దగ్గర మనం అడగాల్సిన పని లేదు మనతో ఉంచుకోవాలి మనం కాబట్టి నేను ఒకటే చెప్తాను అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుకతోనే ఎందుకనని భగవంతుడు మీద పరలోకం చేరడానికి నేనే మార్గమో నేనే సత్యమో నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించాడు పరిశుద్ధాత్మని మీ మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు మనందరి మధ్యలో పెట్టెళ్ళిపోయాడు అందరి జీవితాలు దీంట్లోనే ఉన్నాయి ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా ఉంటుంది ఏ